ॐ श्री वास्तुदेवाय नमः। ॐ श्री वास्तुदेवाय नमः।
మీ ఇంటికి సంబంధించిన ప్రధాన ద్వారం కింద మీరు బంగారం, వెండి, యంత్రాలు లాంటివి పెడుతున్నారా? సో అవి ఎలా పెట్టాలి, వాటికి సంబంధించిన నియమాలు ఏంటి, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో చాలా మంది కూడా ప్రధాన ద్వారం అంటే గుమ్మము పెట్టేటప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే ఆ గుమ్మానికి సంబంధించిన పూజ అనేది చేస్తారు. Right, okay. So ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే, అంటే శ్రీధర్ గారు చెప్పిన ఒక చిన్న ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, సార్ ఈ ప్రధాన ద్వారం కింద మనం ఏదైతే ఒక యంత్రం లాంటిది కానీ, లేదంటే బంగారము, వెండి, లేకపోతే నవరత్నాలు, ఇంకా బీజ కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ వేస్తూ ఉంటారు. సో వీటి మీద నుంచి అంటే బంగారం, వెండి లక్ష్మీ స్వరూపం కాబట్టి వాటి మీద నుంచి దాటకూడదు అని మాట్లాడుతున్నారు. మళ్ళీ ఈ మాట చెప్పంగానే ప్రధాన ద్వారం కూడా లక్ష్మీ స్వరూపమే కదా అని మాట్లాడతారు. అది ఖచ్చితంగా మనం దాటాల్సిందేనండి. కాబట్టి ఇక్కడ డైరెక్ట్గా మనం ఏదైతే బంగారం, వెండి అనేది మనము భూమి పూజ చేసేటప్పుడు ఆటోమేటిక్గా గర్భన్యాసము అంటారు. ఆ సమయంలో మనం 100% పెట్టేస్తాం. ఇది చాలా వరకు అందరికీ తెలిసిన విషయమే. సో ఈ గర్భన్యాసంలో పెట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడ పెట్టాల్సిన అవసరం అయితే లేదు. సో ఒకవేళ మీరు పెట్టాలని డిసైడ్ అయ్యారు, అప్పుడు ఏం చేయండి అంటే ప్రధాన ద్వారానికి ఎడమ వైపు, అంటే బయటి నుంచి మనం ద్వారాన్ని చూసేటప్పుడు ఎడమ వైపు కింద కమ్మి ఉంటుంది కదా, ఆ కమ్మి జాయింట్ ఎల్ షేప్లో ఉంటుంది కదా, మొత్తం ఫ్రేమ్కి సంబంధించిన జాయింట్ ఇలా వస్తుంది కదా, దాని కింద మీరు పెట్టుకుంటే దాని మీద మనం దాటే అవసరం ఉండదు కాబట్టి ఆ దోషం అనేది మనకు రాదు. సో ఇది చాలా ఇంపార్టెంట్ విషయం అండి. సో దీన్ని ఖచ్చితంగా పాటించి మీరు అందరూ బాగుండాలని కోరుతూ మీ హరివాస్తు. ధన్యవాదాలు.